Alcohol dependence నుంచి బయటకు రావడానికి ఎట్లా? మెజారిటీ ఆఫ్ the times వాళ్ళంతలా వాళ్ళు వాలంటరీగా డాక్టర్ నన్ను నయం చేయని వచ్చేది వెరీ రేర్. హార్డ్లీ 10% ఉంటే కూడా పెద్ద నంబరే. ఎంతోమంది మా దగ్గరకు వచ్చేది ఐదర్ వాళ్ళ వైఫ్, లేకపోతే పిల్లలు, లేకపోతే పేరెంట్స్ బలవంతంగా పట్టుకొని రావడం. ఆడిదాకా తీసుకురావడం కూడా ఇంకేదో చెప్పి, మేము చెప్పకుండా తీసుకొచ్చినాం డాక్టర్, వీడికంటే రారు డాక్టర్, మీరు ఇంకేదైనా చెప్పి చేయండి doctor. Most of the cases అంతే. సరే, మొత్తానికి నా ముందు వచ్చి కూర్చున్న వాళ్ళు కూడా ఒక సగం మంది కొంచెం భయంకో కొంచెం మర్యాదకో ఏదో ఒకటి కొంచెం సేపు మాట్లాడతారు. వాళ్ళ లోపలేంది, ఈ 15-20 నిమిషాలు డాక్టర్ ఏదో మాట్లాడతాడు, once I'm out of this room నా ఇష్టం, వీళ్ళు ఎవరు ఆపుతారు నన్ను. సో ఇట్లాంటి కేసెస్లో దిస్ మేం చేయడానికి వెరీ లిటిల్ స్కోప్. సో ఎక్కడనన్నా కొంచెం మోటివేటెడ్ ఉన్న పేషెంట్స్ని, ఎక్కడనన్నా కొంచెము నాకు అర్థమవుతుంది డాక్టర్ నేను తప్పు చేస్తున్నా కానీ ఆపుకోలేకపోతున్నా అన్న వాళ్ళతోని డెఫినెట్గా రిజల్ట్స్ చాలా బాగుంటాయి. ఫోర్సిబుల్గా చేసినప్పుడు ఏంది, ఒకరోజు మెడిసిన్ వేసుకుంటారు. అవుట్ పేషెంట్ బేసిస్లో మోటివేషన్ లేని వాళ్ళని ట్రీట్మెంట్ చేయడం will be very very difficult.